శ్రీ VNR News కి స్వాగతం. రైతు బాంధవుడు వ్యవసాయ శాఖ అధికారి హరిప్రసాద్ ఆకస్మిక మృతి. తీవ్ర ఆవేదనకు గురైన రైతులు, సహచరులు. అన్నమయ్య జిల్లా ఎర్రవారిపాలెం మండలం వ్యవసాయ శాఖ అధికారి హరిప్రసాద్ నలభై ఐదు సంవత్సరాలు శనివారం రాత్రి గుండెపోటుతో ఆకస్మికంగా మృతి చెందారు. రైతు బాంధవుడుగా, మంచి అధికారిగా పేరుగాంచిన హరిప్రసాద్ దీర్ఘకాలికంగా పులిచెర్ల మండలంలో వ్యవసాయ శాఖ అధికారిగా పనిచేశారు. నాలుగు నెలల క్రితం జరిగిన సాధారణ బదిలీలో వ్యవసాయ శాఖ అధికారి హరిప్రసాద్ తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండల వ్యవసాయ శాఖ అధికారిగా బదిలీ అయ్యారు.
పులిచెర్ల మండలంలో దాదాపు ఆరు సంవత్సరాలుగా మండల వ్యవసాయ అధికారిగా సమర్థవంతంగా విధులు నిర్వహించి రైతులకు అందిస్తున్న ప్రభుత్వ పథకాలను సకాలంలో అందజేసి నాణ్యత కూడిన పంట దిగుబడులకు కృషి చేశారు. ముఖ్యంగా వరి, వేరుశనగ తదితర పంటలలో ఆధునిక విత్తనాల ద్వారా సాగుపై రైతులకు అవగాహన కల్పించి మంచి దిగుబడి సాధించేందుకు సహకరించారు. మండలంలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా చర్యలు చేపట్టారు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం ప్రతి వ్యవసాయ శాఖ అధికారికి వేరుశనగ విత్తనకాయ పంపిణీ సమయంలో రాజకీయ నాయకుల ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. అయినా వ్యవసాయ శాఖ అధికారి హరిప్రసాద్ ఒత్తిడిని తట్టుకొని పై అధికారుల నుంచి అదనంగా వేరుశనగ విత్తనకాయలు తెప్పించి అర్హులైన రైతులందరికీ పంపిణీ చేసిన సంఘటనలు ఉన్నాయి. రైతులు ఏ సమయంలో కార్యాలయానికి వచ్చినా, ఫోన్ చేసినా అందుబాటులో ఉండి వారు అడిగిన సమాచారాన్ని సకాలంలో అందించేవారు. ఇలా ఎన్నో సేవలను రైతులకు అందించి ప్రశంసలు అందుకున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఐదు సంవత్సరాల గడువు పూర్తి కావడంతో తప్పనిసరిగా బదిలీ అయ్యారు. తమ ఇంటిలో ఒక కుటుంబ సభ్యుడిగా భావించిన రైతులు ఆదివారం ఉదయం వ్యవసాయ శాఖ అధికారి హరిప్రసాద్ చనిపోయారు అనే పిడుగులాంటి వార్త విని దిగ్భ్రాంతికి గురయ్యారు. అయ్యో మంచి సారు, ఎందుకు ఇలా జరిగింది అంటూ హరిప్రసాద్ సార్ అందించిన సేవల గురించి గుర్తు చేసుకున్నారు. పీలేరులో హరిప్రసాద్ భౌతిక కాయానికి రైతులు, అధికారులు, సహచరులు పెద్ద ఎత్తున తరలివచ్చి నివాళులర్పించారు. ఏవో హరిప్రసాద్ మృతి పట్ల వ్యవసాయ శాఖ అధికారులు లీలాకుమారి, శ్రీనివాసులు, పీఈటీ తిరుమల, కిషోర్ కుమార్, స్వచ్ఛ భారత్ కోఆర్డినేటర్ దామోదర్ రెడ్డి, వ్యవసాయ సహాయకులు లీలా ప్రసాద్, జ్యోతిర్మయి, రాజేష్, స్వాతి తదితరులు సంతాపం తెలిపారు.